అందరికీ నమస్కారం. కార్తీక పురాణం ఇరవై తొమ్మిదవ రోజు సుదర్శన చక్ర మహాత్యము. వశిష్ఠుల వారు జనక మహారాజుతో అత్రి అగస్త్యుల వారి సంవాదమును గురించి వివరిస్తూ ఇరవై తొమ్మిదవ రోజు కథలో సుదర్శన చక్ర మహాత్యమును ఇంకను ఇలా వివరించడం ప్రారంభించారు. atri mahamuni అగస్త్యుల వారితో ఈ విధముగా సుదర్శన చక్రము అంబరీషునికి అభయమిచ్చి ఉభయములను రక్షించి భక్తకోటికి దర్శనమిచ్చి అంతర్ధానమైన వైనం చెప్పి తిరిగి ఇట్లు చెప్పడం ప్రారంభించెను. సుదర్శన చక్రం అంతర్ధానమైన తరువాత అంబరీషుడు దూర్వాసుని పాదములపై పడి దండ ప్రమాణములు చేసి పాదములు కడిగి ఆ నీళ్లను తన శిరస్సుపై చల్లుకొని, ఓ మునిశ్రేష్ఠ, నేను ఒక సామాన్య గృహస్థుడును. నా శక్తి కొలది నేను శ్రీమన్నారాయణుని సేవిస్తూ ఉంటాను. ద్వాదశి వ్రతము చేసుకుంటూ ప్రజలకు ఎటువంటి కీడు రాకుండా ధర్మవర్తనుడై రాజ్యమేలుచున్నాను. నా వలన మీకు సంభవించిన కష్టమునకు నన్ను మన్నింపుము. మీపై నాకు అమితమైన అనురాగము ఉండుట చేతనే తమకు ఆతిథ్యమియ్యదలిచి ఆహ్వానించాను. మీరు దయచేసి నా ఆతిథ్యమును స్వీకరించి నన్ను నా వంశమును తరింపచేయవలసినదిగా ప్రార్థిస్తున్నాను. మీరు ఎంతో దయార్ద్ర హృదయులు. ప్రథమ కోపము చేత నన్ను శపించనను మరలా నా గృహమునకు విచ్చేశారు. నేను ధన్యుడను అయ్యాను. మీ రాక వలన నాకు సుదర్శన చక్రమును చూసే భాగ్యం కలిగినది. అందువలనే నేను మీ ఉపకారం మరువలేకున్నాను. ఎంతో పుణ్యం ఉంటే తప్ప కలగనటువంటి ఆ అపూర్వమైన భాగ్యము, సుదర్శన చక్రాన్ని కళ్ళారా చూసేటువంటి అద్భుతమైన అవకాశము నాకు మీ వలననే కలిగినది. కాబట్టి ఓ మహానుభావ, నా మనస్సు సంతోషముతో నిండిపోయింది. మిమ్మల్ని స్తుతించడానికి నాకు మాటలు రావడం లేదు. నా కళ్ళ వెంట వచ్చే ఆనంద బాష్పాలతో మీ పాదాలు కడుగుచున్నాను. తమకు ఎంత సేవ చేసినా ఇంకా రుణపడి ఉంటాను. కావున ఓ పుణ్యపురుష, నాకు మరుజన్మ లేకుండా ఉండేటట్లు సదా మీ వంటి ముని శ్రేష్ఠుల పట్ల, ఆ srihari పట్ల స్థిర చిత్తము కలిగి ఉండేటట్లుగా నన్ను ఆశీర్వదించండి అని ప్రార్థించి సహపంక్తి భోజనానికి ఆహ్వానించాడు. ఈ విధముగా తన పాదములపై పడి ప్రార్థించుచున్న అంబరీషుని దూర్వాసుడు ఆశీర్వదించి, ఓ రాజా, ఎవరు ఎదుటివారి బాధను తొలగించి వారి ప్రాణములను కాపాడుతారో, ఎవరు శత్రువులకైనను తమ శక్తి కొద్దీ ఉపకారం చేస్తారో వారి తండ్రితో సమానమని ధర్మశాస్త్రములు తెలియచేస్తున్నాయి. నీవు నాకు ఇష్టడవు, తండ్రితో సమానమైనటువంటి వాడవు, నాకంటే చిన్నవాడవు కాబట్టి నేను నీకు నమస్కరించరాదు. నీవు కోరిన ఈ చిన్న కోరికను తప్పక తీరుస్తాను. పవిత్రమైనటువంటి ఏకాదశి వ్రతమును ఆచరించిన నీకు మనస్తాపం కలిగించినందుకు నేను నా ప్రాయశ్చిత్తాన్ని అనుభవించాను. ఇప్పుడు నీతో కలిసి భోజనం చేయడం నా సౌభాగ్యంగా భావిస్తాను అని దూర్వాసుడు పలికి అంబరీషుని అభీష్ట ప్రకారం అతనితో కలిసి పంచభక్ష్య పరమాన్నాలతో సంతృప్తిగా విందును ఆరగించి అంబరీషుని మనసారా దీవించి తన ఆశ్రమమునకు వెళ్ళెను. ఈ వృత్తాంతమంతయు కార్తీక శుద్ధ ద్వాదశి రోజున జరిగినది కాబట్టి ఓ అగస్త్య, కార్తీక శుద్ధ ద్వాదశి వ్రత ప్రభావము ఎంత గొప్పదో చూశావు కదా. ఆ దినమున శ్రీ మహావిష్ణువు క్షీరసాగరమునందు శేషపాన్పుపై నుండి లేచి ప్రసన్న మనస్కుడై ఉండును. కావున ఆ రోజుకు అంతటి మహిమ కలదు. ఏ మనుజుడు కార్తీక శుద్ధ ఏకాదశి రోజున కఠిన ఉపవాసం ఉండి పగలంతా హరినామ సంకీర్తన చేస్తూ రాత్రంతా కార్తీక పురాణం చదవడం లేదా వినడం చేస్తూ జాగరణ చేసి మరుసటి రోజు అనగా కార్తీక శుద్ధ ద్వాదశి రోజు తన శక్తి కొలది శ్రీమన్నారాయణుని ప్రీతి కొరకు దానములిచ్చి బ్రాహ్మణులతో కలిసి భోజనం చేస్తాడో అట్టివాని సర్వపాపములు ఈ వ్రత ప్రభావం వలన పటాపంచలైపోతాయి. srihari కి ప్రీతికరముకు కార్తీక శుద్ధ ద్వాదశి అన్ని విధములుగా శ్రేయస్కరమైనది. దాని ఫలితము గురించి ఎటువంటి సంశయము లేదు. మర్రి చెట్టు విత్తనము చాలా చిన్నది, కానీ ఆ విత్తనమే ఒక మహావృక్షముగా మారుతుంది. అదే మాదిరి కార్తీక మాసంలో నియమానుసారంగా చేసిన ఏ కొంచెము పుణ్యమైనా అది అవసాన కాలమునందు యమదూతల బారి నుండి కాపాడి వైకుంఠమునకు చేరుస్తుంది. అందుకే ఈ కార్తీక వ్రతమును సమస్త మానవులు దేవతలు కూడా ఆచరించి తరించారు. ఈ కథను ఎవరు చదివినను విన్నను వారికి సకల ఐశ్వర్యములు సిద్ధించి సంతాన ప్రాప్తి కలుగుతుంది అని atri mahamuni అగస్త్యుల వారికి బోధించిరి. ఈ విధముగా atri mahamuni అగస్త్యునితో చెప్పిన అంబరీషుని కథను, ద్వాదశి వ్రత మహాత్యమును వశిష్ఠుల వారు జనకునితో వివరిస్తూ ఇరవై తొమ్మిదవ రోజు కథను ముగించారు. ఇది స్కాందపురాణే కార్తీక మహాత్యే ఏకోనత్రవింశాధ్యాయ సమాప్తః. ఓం నమః శివాయ.